బిర్యానీ అయితే అదిరిపోయిందండి, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి.
హలో, మొత్తానికి ఈరోజు మా స్పెషల్ లంచ్ అయితే రెడీ అయిపోయింది. హాయ్.
హాయ్.
ఏ ఊరు మీది? మీ ఊరేంటో చెప్పండి.
ఫాస్ట్.
అందుకే.
ఏ రోజైనా నాకు అలా తినిపించావా?
పిల్లలతో కంపారిజన్ చేస్తాడు ఎవడన్నా?
హలో అందరికి good morning, welcome to our channel Vizag ammai palasa kodalu. ఇది వచ్చేసి sundayvlog అండి. సండే మా breakfast వచ్చేసి bread ఆమ్లెట్. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చికెన్ జాయింట్ బిర్యానీ మా మేనకోడల కోసం అయితే చేస్తున్నాను. మీ ఇంట్లో breakfast ఏంటో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
TV, which fan, వస్తువులన్నీ దానికి వాడచ్చు.
Which Which car do you
Like.
Which car do you like?
Which car do you buy?
అన్నీ ఇలాగే కట్టేస్తావా?
పిల్లల్ని ఆడుకునే టైంలో ఆడిపిస్తున్నారండి. అయితే చదువుకునే టైం కూడా వాళ్ళకి కేటాయించేశారనమాట. మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 2 అవర్స్ అనమాట. అయితే మార్నింగ్ అయితే ఇంగ్లీష్ చెప్తారు, ఈవినింగ్ అయితే మ్యాథ్స్ చెప్తున్నారు. అయితే ఈరోజు సండే కదండి, అందుకని కటింగ్కి అయితే నాకు హెల్ప్ చేశారనమాట మా చిన్న మేనకోళ్ళను. ఫస్ట్ టైం అనమాట వీళ్ళు bread ఆమ్లెట్ తినడం.
ఇది పట్టుకో.
చెల్లి.
ఇది ఒకటే లాస్ట్, ఇంకా అదేం చేతిలో లాస్ట్,
అందుకే.
ఇది లాస్ట్ పెట్టు.
ఏ రోజైనా నాకు అలా తినిపించావా?
పిల్లలతో కంపారిజన్ చేస్తాడు ఎవడన్నా?
నేను కూడా చిన్నపిల్లనే కదా. మా అమ్మ అయితే నాకు తినిపించదా?
చిన్నపిల్లలు మీ అమ్మ, అవును, మీ అమ్మ దగ్గర నువ్వు చిన్నపిల్లవే కదా.
నువ్వెంతైనా సెల్ఫిష్ అనిపించుకున్నావు.
మీ అమ్మ దగ్గర చిన్నపిల్లవే కదా.
మీ వాళ్ళు మీ వాళ్ళే, మా వాళ్ళు మా వాళ్ళే.
వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా మంది కూడా నాకు చాలా పర్సనల్గా రిక్వెస్ట్ పెట్టారండి, chicken dum biryani ఎప్పుడు చూపిస్తున్నారు కానీ ప్రాసెస్ చెప్పట్లేదు అని చెప్పేసి. ఈ వీడియోలో అయితే chicken dum biryani ఈజీగా బిగినర్స్ ఇంకా బ్యాచిలర్స్ కూడా చేసుకునేలాగైతే ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తానండి. కేజీ చికెన్ అయితే తీసుకున్నాము, అందులో 3 జాయింట్లు అయితే సెపరేట్ చేయించారు. కొత్త నైఫ్ అండి, అందుకే మా హస్బెండ్ తీసుకుని ఆయన కట్ చేస్తానని చెప్పారు. ఇంకా జాయింట్లకి అయితే మసాలా అంతా లోపలికి వెళ్ళడానికి ఇలా ఘాట్లు అయితే పెట్టుకున్నారు. అలానే కొంచెం చికెన్ ఉంటే కర్రీ కోసం అని చెప్పేసి చిన్న చిన్న పీసులు అయితే చేస్తున్నారనమాట. మా మేనకోడలతో ఫన్ మామూలుగా ఉండదండి, వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. అలానే chicken dum biryani అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి.
మంచిగా కట్ చేశారు.
మా హస్బెండ్ ఆనియన్స్ చాలా బాగా కట్ చేస్తారండి, కానీ ఇది వేయించమని నేను పక్కకి వెళ్ళానండి, అవేమో మాడగొట్టేశారు. ఇంకా తిట్టానని చెప్పేసి ఏంటి అని చెప్పేసి పరిస్థితి అన్నారు. మరీ అంత ఫ్రై అయిపోలేదు కానీ పర్లేదండి, బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. దమ్ బిర్యానీకి మ్యారినేట్ అనేది చాలా ఇంపార్టెంట్. వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదండి, ఆ మసాలా దినుసులు అన్నీ వేసుకొని అలానే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే చికెన్ మసాలా అండి, ఇంకా వచ్చేసి గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా వేసుకోవాలి.
మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలండి. షాజీరా అయితే కొంచెం వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను. అలానే ఒక లెమన్ రసం అయితే వేసుకున్నానండి, పిక్కలు అయితే తీసేయాలి. ఇంకొచ్చేసి ఉప్పు, ఇంకా కారం, కొంచెం పుదీనా, అలానే కొంచెం కొత్తిమీర, ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆ ఆనియన్స్, ఇంకా పెరుగు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఇంకా 1 టేబుల్ స్పూన్ గీ, ఇవన్నీ వేసుకొని మొత్తం ముక్కకంతా మసాలా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా మ్యారినేట్ చేస్తూ ఉంటే ముక్క లోపల వరకు మసాలా అయితే వెళ్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మ్యారినేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడైతే బిర్యానీ కోసం బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. ఒక 3 గ్లాసెస్ తీసుకున్నాను. మనం బాస్మతి రైస్ ఎప్పుడైనా సరే వండేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. అప్పుడే అది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను ఎప్పుడు రైస్ తీసుకున్నా డీమార్ట్లోనే రైస్ అయితే తీసుకుంటానండి. నాకు డీమార్ట్లో రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనిపిస్తుంది, బయట ఎక్కడ కొనను. ఇంకా ఒక పక్క అయితే వాషింగ్ మెషిన్లో బట్టలు అయితే వేస్తున్నారు మా హస్బెండ్. ఈరోజు సండే కదండి, ఇంకా వాషింగ్ కని బట్టలన్నీ వేసి. ఇంకా మా మేనకోళ్ళకి లాంగ్ హెయిర్ అండి. అయితే వాష్రూమ్లో వాళ్ళకి బాత్ చేయించడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి బయట అయితే వాళ్ళకి జస్ట్ హెయిర్కి అయితే షాంపూ పెట్టానండి. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళి బాత్ చేస్తానని చెప్పారు. ఫస్ట్ టైం అనమాట, నాకు అంతగా చేయించడం రాదు, అయినా సరే ట్రై చేశాను, పర్లేదు కొంచెం బాగానే చేయించాను. ఇంకా నెక్స్ట్ టైం కొంచెం బెటర్గా ఉంటుంది. ఇంకా మా చిన్న మేనకోళ్ళకి అయితే మా హస్బెండ్ చేయించారండి. షాంపూ పెట్టమంటే తల మీద అయితే తాళాలు వేస్తున్నారు. ఎంత కామెడీ అసలు ఈయన.
హలో, 1 అవర్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాం.
హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే రైస్ని కుక్ చేసుకుందాము. అందులో 2 బిర్యానీ ఆకు, ఒక స్టార్ అనాస చెక్క, ఇంకా ఇలాచి, కొంచెం షాజీరా అండి. దీంతో పాటు అలానే కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఇంకా కల్లుప్పు అండి. కల్లుప్పు అయితే ఇప్పుడు వేసుకోకూడదు.
చికెన్ పైకి తెలుస్తుంది. యాక్చువల్లీ మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ మిస్ అయింది, నేనైతే కలిపాను, స్కిప్ చేయలేదండి, మర్చిపోయాను, తర్వాత కలిపాను. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని మనం ఏదైతే ఫ్రై చేసామో ఆ ఆనియన్స్లో వేసుకోవడమే.
బై మిస్టేక్ ఆనియన్స్ అన్నానండి, లేదు ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆ రిమైనింగ్ ఆయిల్లో అయితే మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకొని మనమైతే 50% నుంచి 60% వరకు కుక్ చేసుకోవాలండి. మిగతాది మనం బాస్మతి రైస్ వేసిన తర్వాత ఈక్వల్గా కుక్ అవుతుంది. అలానే రైస్ అయితే cooking 70% అయిన తర్వాత ఇప్పుడైతే కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుంది, కాకపోతే నా దగ్గర లేదు, అందుకనే సాల్ట్ అయితే వేసానండి. నేను పింక్ సాల్ట్ వాడతాను, మళ్ళీ కలర్ ఏంటుంది అలా ఉంది ఏంటని కామెంట్ చేయకండి. అది వచ్చేసి పింక్ సాల్ట్, హెల్త్కి చాలా మంచిది. ఇంకా బిర్యానీ ఒకదాని తర్వాత ఒకటి లేయర్ అయితే వేసుకొని ఫ్రై చేసిన ఆనియన్, పుదీనా, కొత్తిమీర, అలానే కొంచెం గీ పసుపులో కలిపానండి. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. బయట ఫుడ్ కలర్స్ అయితే అస్సలు యూజ్ చేయలేదు. అలా ఒక 2 లేయర్స్ వరకు వేసుకొని మళ్ళీ పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఫుడ్ కలరు, బిర్యానీ పౌడర్ ఇవన్నీ వేసుకొని 15 మినిట్స్ అయితే స్టీమ్ చేసుకోవాలండి, ఆవిరి బయటకు పోకుండా.
బ్యాచిలర్స్ అలానే న్యూ బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను పెద్ద ఆరితేరిపోయి అయితే లేనండి. నేను కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ నేర్చుకున్నాను. కొత్త కొత్త రెసిపీస్ ఇవన్నీ కూడా మా హస్బెండ్కి చేసి ఇవ్వాలని చెప్పేసి.
5 to 10 minutes లో ఫ్లేమ్లో ఉండాలి. హలో, మొత్తానికి ఈరోజు మా స్పెషల్ లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో చూపిస్తాను, వచ్చేయండి. హాయ్ చెప్పండి,
Hi.
కొంచెం గట్టిగా చెప్పండి. హాయ్.
హాయ్.
ఏ ఊరు మీది? మీ ఊరేంటో చెప్పండి.
నానిగా.
రాణిగాం, palasa దగ్గర రాణిగాం. రండి చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి chicken dum biryani మంచి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మా ఆయన కోరిక మేరకు కింద నుంచి తిప్పమని చూపించమంటున్నారు, కిందన ఎలా ఉడికిందా లేదా అని చెప్పేసి. కిందన కూడా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిందండి. ఇలా మంచిగా వచ్చేసిందో. కొంచెం అన్నం, చికెన్ కర్రీ, రాత్రి చేసిన గోరుచిక్కుడుకాయ ఫ్రై, నా ఫ్రెండ్ చేసిన టమోటో పచ్చడి, సలాడ్, ఇంకా ఆనియన్ రైతా. ఇవన్నీ తిన్న తర్వాత చల్ల చల్లగా తాగడానికి ఏంటిది?
Thumbs up.
Sprite, Thums Up.
Thumbs up.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చెప్పండి. అత్తమ్మ ఛానల్ని
అత్తమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడైతే ఒక పట్టు పట్టాల్సిందే. కావ్య, నీకు లెగ్ పీస్ కావాలా? ఎన్ని కావాలి?
1.
1 అంట. నీకు ఒకటే, ఇంకొకటి నాకు, మా ఆయనకి బోన్లే.
1.
పదండి ఒక పట్టు పడదాం.
నాలాగే మీకు.
ఈజీ అనుకున్నా ఒకటి.
మా ముగ్గురు మేనకోళ్ళు, మా చిన్న మేనకోళ్ళు చాలా యాక్టివ్ అండి. నన్ను చూస్తే దాన్ని చూడక్కర్లేదన్నమాట. ఇంకా చికెన్ జాయింట్లు అనేసరికి దాని ఆనందం మామూలుగా లేదు. ప్రతిరోజు వీళ్ళు కూడా లంచ్ దగ్గర నాకు హెల్ప్ చేస్తూ ఉంటారండి.
చికెన్ పీసే.
బిర్యానీకి దమ్ అయితే పర్ఫెక్ట్గా పట్టిందండి. అలానే చికెన్ కూడా చాలా బాగా కుక్ అయింది. మసాలా అంతా కూడా మంచిగా చికెన్ ముక్కలోకి వెళ్ళి టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, అదైతే మీకు నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇదే అండి ఈరోజు sundayvlog. మా మేనకోడలతో ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలానే మా మేనకోడలతో ఇంకా ఏమైనా ఫన్ వీడియోస్ కావాలా కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. మా లాంగ్వేజ్కి నా లాంగ్వేజ్కి చాలా తేడా ఉంటుంది. అయితే మధ్యాహ్నం నాపేసి లేసేసరికి మా చిన్న మేనకోడలు కోన్ తెచ్చారండి వాళ్ళ మావయ్య. అయితే అది పెట్టుకుంది, ఎంత అందంగా పెట్టుకుందో చూడండి. ఇది ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please like, share, subscribe. Bye.